హాయ్ ఫ్రెండ్స్, శీతాకాలం వచ్చేసింది కదా, తేగలు వచ్చేసాయి. తేగలంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఈ తేగలు తాటికాయల్లో టెంకలు ఉంటాయి కదండి, ఆ టెంకలను తీసి మట్టిలో పాతి పెడితే మొలక వస్తుంది. ఆ మొలకలనే తేగలు అంటారు. ఈ తేగల్ని కొంతమంది ఇష్టపడరండి, కానీ ఈ తేగల వల్ల ఉన్న ఉపయోగాలు తెలిస్తే ఖచ్చితంగా తినని వాళ్ళు కూడా తింటారు. అన్ని బెనిఫిట్స్ ఉంటాయి ఈ తేగల వలన. ఈ తేగల్ని ఉడకబెట్టుకొని తిన్నా కాల్చుకొని తిన్నా ఎమ టేస్ట్గా ఉంటాయండి. ఈ తేగల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా, సో ఎముకలు బాగా స్ట్రాంగ్గా తయారవుతాయి. అంతేకాకుండా ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణశక్తి కూడా బాగా మెరుగుపడుతుందండి. అంతేకాదు వీటిని బాగా నమిలి తినడం వలన నోటి సమస్యలు కూడా దూరం అవుతాయి, నోటి పూత కూడా తగ్గిపోతుందండి. అంతేకాకుండా కొన్ని రకాల క్యాన్సర్లు కూడా నివారింపబడతాయి. సో ఫ్రెండ్స్, సీజనల్గా వచ్చే వీటిని అస్సలు మిస్ అవ్వకండి.